ఓం సాయిరామ్ అండి. ఈరోజు మనం స్వీట్ అప్పాలు, కారం గారెలు తయారు చేసుకుందాం. రేపు పెద్దల అమావాస్య కదా. తెలంగాణలో మా దగ్గర పెద్దలకు నైవేద్యం ఉంటుంది. దానికోసం మేము ఏం చేస్తామో ఎలా చేస్తామో చూపిస్తాను. తెలియని వాళ్ళు చూసి మీరు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. దానికోసం ముందుగా ఒక గిన్నెలో one and half glass sugar వేసుకొని అందులో వన్ హాఫ్ గ్లాస్ వాటర్ పోసి అందులో ఒక గుప్పెడు నువ్వులు వేయాలి. తర్వాత ఒక ఎండు కొబ్బరిలో సగం వరకు తురిమి షుగర్ వాటర్లోనే వేసుకొని దానిని ఒక పొంగు వచ్చే వరకు వేడి చేయాలి. ఈలోపు బియ్యం పిండి హాఫ్ గ్లాస్, గోధుమ పిండి వన్ గ్లాస్ తీసి ఒక గిన్నెలో వేసి రెండు కలిసేట్టుగా కలుపుకోవాలి. షుగర్ వాటర్ మరిగేటప్పుడు ఈ పిండిని అందులో పోసి ఉండలు కట్టకుండా కలుపుకోవాలి. తర్వాత కలిపిన పిండిని చిన్న ముద్ద తీసుకొని చేతితో ఒక మందపాటి కవర్ పైన నేను చూపిస్తున్న విధంగా తట్టాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ పోసి అది వేడయ్యాక అందులో ఒక్కొక్కటిగా ఈ బిళ్ళలను వేసి మీడియం ఫ్లేమ్ పైన డార్క్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించి జాలి గంటలోకి తీసి ఇంకొక గంటతో నొక్కుతూ ఎక్స్ట్రా ఆయిల్ని తీసివేయాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకుంటే మన స్వీట్ అప్పాలు రెడీ అండి. ఓం సాయిరామ్ అండి. ఇప్పుడు కారం బూరెలు తయారు చేసుకుందాం. దానికోసం ముందుగా పచ్చిశనగపప్పు ఒక గ్లాసు, కందిపప్పు ఒక గ్లాసు, మినపప్పు ఒక గ్లాసు, ఎర్రపప్పు ఒక గ్లాసు, పెసరపప్పు ఒక గ్లాసు, అలాగే బియ్యం ఒక గ్లాసు తీసుకొని అందులోనే కొంచెం జీలకర్ర వేసి అన్నీ కలిపి పిండి మిల్లులో మెత్తని పిండి పట్టించాలి. నేను మీకు ఇక్కడ ఒక కేజీ పిండికి కొలతలు చెబుతున్నాను. ఈ పిండిలో రెండు స్పూన్స్ కారము, one and half spoon salt, one spoon వాము, వన్ స్పూన్ ధనియా పౌడర్, వన్ స్పూన్ జీలకర్ర మెంతుల పౌడర్, టూ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం పసుపు, నాలుగైదు స్పూన్స్ నువ్వులు, అందులోని నాలుగు రెబ్బల కరివేపాకు సన్నగా తరిగి వేసుకోవాలి. తర్వాత అన్నీ కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇందులో మామూలు వాటర్ వేసి చపాతీ పిండిలా కలుపుకోవాలి. తర్వాత ఒక మందపాటి కవర్ పైన నేను వీడియోలో చూపిస్తున్న విధంగా గుండ్రంగా తట్టి మధ్యలో రంధ్రం పెట్టాలి. తర్వాత స్టవ్ పైన కడాయిలో ఆయిల్ వేడి చేసి అందులో ఈ గారెలు వేసి బ్రౌన్ కలర్ వచ్చాక తీసివేయాలి. ఇలా అన్నీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇందులో అన్ని రకాల పప్పులు కలుస్తాయి కనుక ఈ గారెలు చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి మహాలయ అమావాస్య రోజు మాత్రమే చేయాలి. అంతేనండి. బాయ్.